ధూల్పేట్ భాగ్యనగర్ వాసులకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఏ పండుగకైనా విగ్రహాలు తయారు చేయాలంటే కేర్ ఆఫ్ అడ్రస్గా పేరు తెచ్చుకుంది ధూల్పేట్. మరి పండగల సీజన్ వచ్చిందంటే ఏ ప్రాంతంలో ఏ ఇంట చూసినా విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అంతా విగ్రహాల తయారీలోనే నిమగ్నమైపోతారు. ఇక దేవీ నవరాత్రులకు మరికొన్ని రోజులు మాత్రమే గడువు ఉండడంతో ఈసారి ధూల్పేటలో విగ్రహాల అమ్మకాలు తగ్గినట్టుగా వ్యాపారులు తెలిపారు. ఈ విగ్రహాల తయారీ కోసం కళాకారులు ఎంతో శ్రమిస్తారు. రేయి పగలు విగ్రహాలను తయారు చేస్తూనే ఉంటారు. కానీ ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో అంటే నాగోల్, ఉప్పల్, పెద్దంబర్పేట వంటి ప్రాంతాల్లో అమ్మవారి విగ్రహాలను రోడ్డుపైన విక్రయిస్తున్నారు. దీంతో ఎప్పుడు పండగ సీజన్లో సందడి సందడిగా ఉండే ధూల్పేట ఇప్పుడు బోసిపోయి కనిపిస్తోంది. ఇంకా బయటి ప్రాంతాల్లో విగ్రహాలన్నీ అమ్మడంతో తమకు బిజినెస్ లేదంటూ కళాకారులు బాధపడుతున్నారు. తరతరాల నుంచి ఇక్కడ విగ్రహాలు తయారు చేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు.
मेरा नाम उमेश सिंह है। हम ये दुर्गा माता का मूर्ति तैयार करते हैं यहाँ पे। यहाँ 20 साल से हम ये माता का मूर्ति बना रहे हैं। पहले जो सो है ना, ये मूर्ति खाली हमारे धूलपेट में ही तैयार होता था। अब क्या है, मूर्ति और स्क्रिप्ट पूरा सिटी में तैयार हो रहा है। अपने नागोल में, उप्पल में, जलपल्ली, इधर सब तरह आउट स्क्रिप्ट पूरा तैयार होने से इधर क्या होगा, बिजनेस कम होगा बहुत। और जैसे कंपटीशन होने से प्रॉफिट भी हमको ज़्यादा नहीं मिल रहा। और हम लोग क्या है, ये मूर्ति बनाने के लिए हमारे पास पैसा नहीं रहता। हम जैसे है ना, साहूकारों से इंटरेस्ट से पैसे लेते सब। 100 को 5 रुपये 10 रुपये ऐसा इंटरेस्ट से पैसा लेना पड़ता। इंटरेस्ट से पैसा लेके हम मूर्ति बनाते। बनाने के बाद में भी हमारे कोई लेबर का चार्ज, ये पेंटिंग का पैसा वो और जैसे मटेरियल का पैसा सब निकलने के बाद में हमारे को जो प्रॉफिट बचता, वो प्रॉफिट में से भी हमारे को पूरा 60% 70% तो हमारा इंटरेस्ट बनने में ही चले जाता पैसा। हमारे को बस 20% 30% ही का ही प्रॉफिट हो रहा। और क्या है, हमारे को कुछ गवर्नमेंट से कुछ भी हमारे को हेल्प नहीं है। हम लोगों को, आर्टिस्ट लोगों को कुछ भी हेल्प नहीं है। अगर गवर्नमेंट हमको कुछ बैंक से अगर कुछ हमको लोन दिलाए, कुछ गवर्नमेंट हेल्प करे तो हम लोगों को जो सो है ना, हमारा जो प्रॉफिट हमारे को नहीं मिल रहा, हमारा मेहनत का जो सो हमारे को जो मिलना हमको वो प्रॉफिट हमारे को नहीं मिल रहा। अगर गवर्नमेंट कुछ हमको सपोर्ट करे तो हमारे को जो सो प्रॉफिट हमारा प्रॉफिट और हमारा इनकम बढ़ता। मेरा नाम उमेश सिंह है।
మరికొన్ని రోజుల్లో దసరా ఉత్సవాలు సమీపిస్తున్నాయి. అయితే పండుగ దగ్గర పడుతోన్న అమ్మవారి విగ్రహాల వ్యాపారం ఊపందుకోలేదు. విగ్రహాల వ్యాపారం మందకొడిగానే సాగుతోందని వ్యాపారులు వాపోతున్నారు. ఇక ఇతర ప్రాంతాల్లో అమ్మవారి విగ్రహాలు భారీగా విక్రయిస్తుండటంతో ధూల్పేటలో కొనుగోలు తగ్గిందని వ్యాపారులు అంటున్నారు. ప్రభుత్వం విగ్రహ కళాకారులను ఆదుకోవాలని వ్యాపారులు కోరుతున్నారు.
ఉన్న వరకు చూసుకున్నట్టయితే ధూల్పేటలో గణేష్ విగ్రహాల తయారీ అయ్యింది. అయితే ఇప్పుడు నెక్స్ట్ మంత్ అక్టోబర్ 10 దసరా ఉండడంతో అయితే దేవి నవరాత్రులకి సంబంధించి అయితే దుర్గామాతని తయారు చేస్తున్నారని చెప్పాలి. ప్రజెంట్ నేనైతే ధూల్పేట దగ్గర ఉన్నాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు దుర్గామాతల తయారీ కనిపిస్తుంది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ మట్టితో చేసిన దుర్గామాత విగ్రహం మనకి ఇక్కడ దర్శనమిస్తుందని చెప్పాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు ఎలిఫెంట్లు, ఒక చీత, దుర్గామాత, తర్వాత లయన్, దుర్గామాత వెనకాల శివుడు. సో ఎంత ఇవన్నీ చూడడానికి అయితే ఆకర్షణగా కనిపిస్తున్నాయని చెప్పాలి. దాంతో పాటు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా చిన్న చిన్న వినాయక దుర్గామాతల నుంచి పెద్ద దుర్గామాతలను తయారు చేశారు. అయితే ధూల్పేటలో ఏదైనా పండుగ, ఎలాంటి విగ్రహాలకి సంబంధించిన పండుగ వచ్చిందంటే చాలు మనకంతా సందడిగానే కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు అయితే బయట కూడా ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో కొన్ని సిటీస్ లో కూడా వాళ్ళు ఈ దుర్గామాత అవ్వచ్చు, దుర్గామాత విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తుండడంతో అయితే ఎంతో పేరున్న ధూల్పేటలో అయితే కళాకారులు చెప్తూ ఉన్నారు. ఎంతో పేరున్న ధూల్పేటలో వాళ్ళ బిజినెస్ కూడా తక్కువ తక్కువ లాస్ట్కే ఉంది అని చెప్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ప్రాఫిట్ లేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే అమ్మవారిని చూసుకుంటే చాలు మనకు అసలు స్వయంగా అమ్మవారే వచ్చి ఇక్కడ కూర్చుందన్న విధంగా మనకు కనిపిస్తుంది. ఆ కళాకారులు ఏదైతే చేశారో ఆ కళ్ళు కానీ ఆ ఫేస్ ని చూస్తుంటే అయితే అసలు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో కూడా మనకు క్లియర్ గా విజువల్స్ లో కనిపిస్తూ ఉంది. అలాంటిది ఈ దుర్గామాత దేవి నవరాత్రులు మొదలైందంటే చాలు పలు జిల్లాల నుంచి కూడా వచ్చి ధూల్పేటలోనే కొనుగోలు చేస్తూ ఉంటారు విగ్రహాలు అని. అయితే 9 డేస్ అయితే 9 రోజులు ఎంతో నిష్టగా అమ్మవారిని పూజలు చేస్తూ ఉంటారు అమ్మవారికి. అయితే కానీ ధూల్పేటలో అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే వ్యాపారులు అయితే వాళ్ళు లాస్ లో ఉన్నట్టే మనకు చెప్తూ ఉన్నారు. సో బయట చేస్తున్న అమ్మకాలతో ఇక్కడ ధూల్పేటలో హోల్సేల్ గా అమ్ముతున్నప్పటికీ కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాఫిట్ లేదని వాళ్ళు చెప్తున్నారు. బయట వాళ్ళు ఇంట్రెస్ట్ కి మనీ తెచ్చుకొని కూడా వాళ్ళు అమ్మవార్లని అమ్ముతున్నారు. అయినప్పటికీ కూడా ధూల్పేటలో ఒక 50% వరకు కూడా సేల్ లేదని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. సో గవర్నమెంట్ నుంచి కూడా కళాకారులకి హెల్ప్ కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv.